నమస్తే, మీరు చూస్తున్నారు కదా వాటర్ ఆపిల్ అంటారు దీన్ని. ఈ పేరు చాలా అరుదుగా వింటుంటాం మనం వాటర్ ఆపిల్ అని. మనం కర్నూలు జిల్లాలో దేవనకొండ మండలం బేతపల్లి గ్రామంలో సుంకన్న అనే రైతు ఈ వాటర్ ఆపిల్ అయితే పండిస్తున్నారనమాట. అసలు ఈ వాటర్ ఆపిల్ ఉపయోగాలు తెలిస్తే మీరు చాలా షాక్ అయిపోతారు. మామూలు మనకు కాశ్మీర్లో దొరికే యాపిల్ కన్నా ఈ వాటర్ ఆపిల్ తింటే చాలా లాభాలు ఉన్నాయి, బెనిఫిట్స్ ఉన్నాయి. కానీ ఈ పంట వేయడానికి చాలా మంది రైతులు ఆలోచిస్తుంటారు. ఆలోచించడమే కాదు, ఈ పంట గురించి ఎవరికీ తెలియదు. ఇంత తెలియని ఇలాంటి ఈ ప్రాంతంలో మన సుంకన్న అనే రైతు ఎక్కడి నుంచో దీని గురించి తెలుసుకొని వాటర్ ఆపిల్ పండిస్తూ చాలా సంపాదించుకుంటూ టెక్నాలజీతో టెక్నికల్ గా ముందుకైతే మన ఫార్మింగ్ రైతుకు సంబంధించి టీజీ భరత్ గారి చేతుల మీద అవార్డులు అందుకున్నారు. ఒకసారి ఈ రైతుల గురించి, పంట గురించి తెలియాలంటే మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో ఉంది. మన రైతు రాజ్యం యూట్యూబ్ ఛానల్లో వెళ్ళి ఆ రైతు రాజ్యం యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో చూసి మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రైతుకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో నేను మీ ముందుకు తీసుకోవడం జరుగుతుంది.